ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఏడవ రోజు శ్రీ చండీ అష్టోత్తర శతనామావళి. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహాదేవే నమః. ఓం జయంత్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం లజ్జాయ నమః. ఓం భగవత్యై నమః. ఓం వంద్యాయ నమః. ఓం భవాన్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం చండికాయ నమః. ఓం కళారాత్రే నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం అపరాజితాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహామేధాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం జయాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం మందార వనవాసిన్యై నమః. ఓం ఆర్యాయ నమః. ఓం గిరిసుతాయ నమః. ఓం దాత్రై నమః. ఓం మహిషాసురగాయత్రిణ్యై నమః. ఓం సిద్ధియై నమః. ఓం బుద్ధిదాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వరవర్ణిన్యై నమః. ఓం అంబికాయ నమః. ఓం సుఖదాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం భక్తసంతాపసంహర్యై నమః. ఓం సర్వకామప్రపూర్ణ్యై నమః. ఓం జగత్కర్యై నమః. ఓం జగద్ధాత్రే నమః. ఓం జగత్పాలనతత్పరాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం వ్యక్తరూపాయ నమః. ఓం భీమాయ నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం అపర్ణాయ నమః. ఓం లలితాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం పూర్ణచంద్రనిభాననాయ నమః. ఓం చాముండాయ నమః. ఓం చతురాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం గుణత్రయ విభాగిన్యై నమః. ఓం హేరంబజనన్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం త్రిగుణాయ నమః. ఓం యశోధరాయ నమః. ఓం ఉమాయ నమః. ఓం కలశహస్తాయ నమః. ఓం దైత్యదర్పణే గాదిన్వే నమః. ఓం బుద్ధే నమః. ఓం కాంత్యై నమః. ఓం క్షమాయ నమః. ఓం శాంత్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం ధృత్యై నమః. ఓం మత్యై నమః. ఓం వరాయుధగాయ నమః. ఓం ధీరాయ నమః. ఓం గౌర్యై నమః. ఓం శాకంబర్యై నమః. ఓం శివాయ నమః. ఓం అష్టసిద్ధిప్రదాయ నమః. ఓం వామాయ నమః.
ఓం శివవామాంగవాసిన్యై నమః. ఓం ధర్మదాయై నమః. ఓం ధనదాయ నమః. ఓం కామదాయ నమః. ఓం మోక్షదాయ నమః. ఓం అపరాయ నమః. ఓం చిత్స్వరూపాయ నమః. ఓం చిదానందాయ నమః. ఓం జయశ్రీయై నమః. ఓం జయదాయిన్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యాయ నమః. ఓం జగత్రయహితైషిణ్యై నమః. ఓం శర్వాణ్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం ధన్యాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం అఖిలేశ్వర్యై నమః. ఓం ప్రసన్నార్తిహరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం సుభగాయ నమః. ఓం కామరూపిణ్యై నమః. ఓం నిరాకరాయ నమః. ఓం సాకారాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం సురేశ్వర్యై నమః. ఓం శర్వాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం ధ్రువాయ నమః. ఓం కృత్యాయ నమః. ఓం మృడాన్యై నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సర్వశక్తి సమాయుక్తాయ నమః. ఓం శరణ్యాయ నమః. ఓం సత్యకామదాయ నమః. ఇది శ్రీచండీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.